అక్క అయిపోయినాయా?
అది చూసి మా గిల్లిగాడ మాట నీళ్ళతో ఆట ఆడుతుంది.
అక్క మాట్లాడవా? సైలెంట్కున్నా.
నేనేం మాట్లాడు.
మా అక్క ఏం మాట్లాడదంటండి. అందరు బాగున్నారా? వైరు ఇప్పుడు అయిందా?
చీకటి పడుతుందండి, అందుకే కొంచెం మసగ్గా కనపడుతుంది. అక్కడ లైటు వంట చేసే కాడ లైట్ కాంతి సరిపోవట్లేదు కదండి, అందుకే ఈ లైట్ బల్బు తీసి అక్కడ పెడదామని తీస్తున్నారు.
అక్క అందరూ
అక్కడ చిన్నదే బల్బు ఉంది, అందుకని ఇది తీసుకెళ్ళి ఆడ పెడదామని పెడుతున్నారు.
దీని మీద కుర్చీ అందట్లేదు.
మంచిది, జాగ్రత్త. రాములకైతే అందేది.
బుజ్జా నువ్వు అటు వేసుకో కుర్చీ
ఇదిగోండి ఇక్కడ బల్బు అయితే తీసి అక్కడ పెట్టాలనుకున్నామంటే మేము వంట చేసే కాడ ఇగో చూపిస్తాం చూడండి. ఆ బల్బులన్నీ కలచన అయితే కలిపిలేవు, అట్ట పెట్టున్నాయి. కానీ ఒక చిన్న బల్బు కనపడుతుంది చూడండి, ఆ సాయి పెట్టాలి, అదిగో పొయ్య అక్కడ పెడదామని.
అని అందు పట్టట్లేదు.
ఈ బల్బు ఉంది కదండి, ఈ బల్బు కాంతి కొడతలేదు మా పొయ్యికి, వంట చేయటానికి కాంతి అయితే సరిపోవట్లేదు. అందుకనే ఆ బల్బు ఇక్కడికి మారుద్దామని, మరి చీకటిగా వీడియో చీకటిగా ఉంటుంది, ఆ బల్బు మారితే కొద్దిగా ఏమైనా కాంతిగా వచ్చిద్దామని ట్రై చేస్తున్నాం మేమైతే.
జాగ్రత్త.
ఏది చూడు బుజ్జ, తరగు ఉప్పు జాగ్రత్త, చీకటి పడుతుంది.
ఇది కంట్లో పడుతుంది, పొడుగు కాదు.
అదే చిన్నగా
అమ్మ వచ్చేసింది బల్బు.
వచ్చిందా? దిగి ఇంకా ఆడే ఉంటావా?
వైరు
వైరుందా?
అక్క ఇదేదో వచ్చేసింది బట్టి
చాలు అంతే సౌండ్ ఫోన్ తీసేస్తా.
కుర్చీ తెచ్చుకో.
ఏంటి ఎక్కడికి వచ్చిందండి?
ఇక్కడి వరకు వస్తుంది వైరు, సరిపోవట్లే.
ఇక్కడి వరకు వస్తే మనకి పోగస్ కొట్టదుగా,
కొట్టిద్ది అంటుంది అక్క. మరి
కొట్టదే.
వైర్ లేదు మరి.
ఇక్కడ నాన్నగారు
ఏమైంది?
ఏడ ఏడ కుదిరైతే అక్కడ కుదరట్లే. ఆడ
వైర్ ఎట్లా పోతే ఇది పట్టుకోతే కదా బండి పై వెళ్తే మంచి కుదురుతుంది. బండి
బండి
పడేను
మళ్ళీ ఓకేనా? సరిపోయిందా?
నా దగ్గరలో అవ్వక పడిపోతుంది బండిది, వెనక్కి వెళ్తుంది
ఓహో అక్క కదులుతుంది బండి.
ఆ పక్కన ఈ పక్కన ఆ పక్క వైర్ ఎట్లా అట్టే అట్టే వచ్చి టెంపుల్ కర్ర కట్ చేస్తుంది.
ఆ పక్క నుంచి అంట.
అటు అని అంటున్నా. వైరు మాత్రం అవతల రాలే,
అదేంటి ఊడొచ్చిందిగా, ఊడలేదంటవా?
వాళ్ళే కాలం కట్ చేసింది.
చూసావు కదా, అలా పట్టుకో. బండి మీద కూర్చో చెప్తా, నువ్వు బండి మీద కూర్చో.
కూర్చో
బండి నడతావా?
కూర్చో కూర్చో కూర్చో.
మా అక్క బండి.
లే పెట్టింది దెబ్బకి.
బాగా సరిపోద్దని చూస్తా.
ఇది లైట్ ఎట్టింది వస్తుంది, ఇటు వస్తుంది, ఇటు నుంచి వస్తుందా?
ఈ తెల్లని పైకి ఎట్టు, ఆ కింద పై కూడా కింద ఎట్టు.
ఇదా?
ఏదో ఒకటి ఉందో కూడా తెలుస్తలేదా
ఇది రెండో దీని నుంచి వస్తుంది అనుకుంటున్నాను.
అలా పట్టుకో,
ఓకేనా?
అలా పట్టుకో.
ఇట్లా పెట్టాను అనుకుంటాక
అక్క? లైట్ కాంతి సరిపోద్దా అక్క?
ఏ లైట్కి మొత్తం దానికూడదు లైట్
అట్ట వెళ్తా
లైట్ మొత్తం దాంకూడదా?
కిందకి పెట్టి చెప్తా.
లైట్ దాంకుంటుందంట
ఏడా అక్క దాంకునే లైటు?
ఇంట్లో. ఓ యాడ లాగుతున్నావు ఇంకా?
సరిపోవట్లేదు వైరు.
మా అక్క లాగుతా ఉన్న బండి కదులుతా ఉంది. మా వంట కోసం లైట్కి ఇన్ని తిప్పలు పడుతున్నామండి. ఓకేనా?
లైట్కి వచ్చిన తిప్పలు. అవి చిన్న బల్బు ఉందాము, అస్సలు కనపడతలేదు వంట చేసేది కూడా. ఆ సొరకాయ కూరది కూడా చాలా చీకటి కనిపించింది. ఫోన్ లైట్ పెట్టినా కూడా సరిపోలేదు.
నేను వీడియో సెట్ చేసుకొచ్చేసరికల్లా మా అక్క నీళ్ళు జారిపోయేశారు, పళ్ళు కూడా చేసుకున్నారండి, బట్టలు కూడా పిండేశారు.
నీ ముఖం ఇప్పుడు మంచిగా కనపడతలేదు, చీకటిగా అవుతుంది కదా.
ఆ చీకటిగా లైట్ వెళ్తురు కొరత కనపడుతుంది. ఆగుమ్మా, లైట్ లేదు ఇక్కడ, చీకటిగా ఉంది. ఇక్కడ కట్టినాక
కట్టు.
కట్టలే కట్టేం కదా.
వైరు బేయించి వస్తున్నాం కదా,
మా అన్నయ్య కొడుకు వస్తా అన్నాడండి. మా అన్నయ్య కొడుకు వచ్చి నేను చేసి చేస్తాలే అన్నాడు. అందుకని ఇప్పుడు దాకా ఆగాం, లేకపోతే పొద్దునే అయిపోయేది. ఇప్పుడు ఎంతసేపు చూసి చూసి ఇంకా ఆడు వచ్చేలా లేడని చెప్పి మేమే కట్టుకుంటున్నాము, చీకటి అవుతుందని.
ఇలా వస్తుంది.
లేకపోతే పొద్దునైనా కట్టుకునేటోళ్ళమే. వచ్చింది లైటు.
ఆడ కనపడుతుంది చూడు పో,
ఏమో కొద్దిగా ఆగితే కానీ తెలీదు.
ఆడికెళ్ళు.
కనపడదమ్మా, లేదు, నో కాంతి లేదు, కనపడతలేదే, కనపడతలా.
వైరు రాదు, వైరు రాదు మరి.
కూర ఉండేది కనపడదు, వంట చేసేది కనపడదు, మన మొక్కలు కూడా సరిగ్గా కనపడవు.
అది కనపడాలంటే పైన పైకి పైన లైట్ ట్యూబ్ లైట్ ఉందే ఇక్కడ కట్టాలి.
ఏడ పెట్టాలి.
రెండు లైట్లు అండి,
రెండు లైట్లు కనపడతలేదండి, ఇప్పుడు కనపడుతుంది.
కనపట్లేదా?
ఇది ఒక లైటు. ఇది ఫస్ట్ అయితే పొయ్యి కాడ అయితే పెడదాం అనుకున్నాం, కానీ ఇక్కడ వరకే వచ్చింది వైరు, దానివల్ల అక్కడ పెడతాం కుదరలేదు.
ఇక్కడ ఒక లైట్ ఉంది.
మళ్ళీ ఇప్పుడు చిన్న లైటే యూజ్ చేసుకోవాలి, అక్కడ కనపడాలంటే చిన్నదే వాడాలి. మళ్ళీ ఇది అది రెండు వాడి చూస్తామండి, మరి ఎట్లా ఉంటుందో ఏంటో తెలియదు. ఫోకస్ అయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలా బెల్ ఐకాన్ కొట్టండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Manasa A1 village please subscribe, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం. ఇప్పుడు ఎలా దిగాలి? రిటర్న్ దిగొచ్చా?
తెప్పికెందుకే ఏ జత ఊగుతుంది బండి, కింద రాయేదని పెడితే బాగుంది.